సహనానికి సైతం ఓ హద్దుంటుంది. చేష్టలు శృతి మించితే అణిగిమణిగి ఉన్న వాళ్ళు సైతం అపరకాళిగా మారతారని నిరూపించిందో మహిళ. కట్టుకున్నోడిపైనే కన్నెర చేసింది. తన సహనానికి పరీక్ష పెడుతున్న భర్తపై తన ప్రతాపాన్ని చూపింది. మద్యం మానేసి పద్ధతి మార్చుకోవాలంటూ ఎన్నిసార్లు చెప్పినా వినకపోవడంతో భర్తపై సలసలకాలే నూనె పోసింది.
చేయి జాగ్రత్త.
నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం రేబాలకు చెందిన మమత్కు గుంటూరు జిల్లాకు చెందిన మరియమ్మతో 9 ఏళ్ల క్రితం వివాహమైంది. వీరికి ఓ పాప ఉంది. మద్యానికి బానిసైన మమత్ కుటుంబ బాధ్యతలను విస్మరించాడు. దీంతో భార్య మరియమ్మ మద్యం మానేయాలని భర్తకు అనేకసార్లు చెప్పి చూసింది. కానీ మమత్ పట్టించుకోలేదు. ఈ క్రమంలో నిన్న సాయంత్రం కూడా రోజులాగానే మద్యం తాగొచ్చి భార్య మరియమ్మను కొట్టాడు. దీంతో ఆగ్రహించిన మరియమ్మ మమత్ నిద్రిస్తున్న సమయంలో సలసలా కాగే నూనె ఒంటిపై పోసి వెళ్లిపోయింది. దీన్ని గమనించిన స్థానికులు మమత్ను ఆసుపత్రికి తరలించారు.
ఈతో అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది, చేస్తూ ఉంటుంది. ఎక్కడంటే ఆ ఇల్లు అమ్ము, టౌన్లో కట్టు, ఏదా పనులు వచ్చిన వాళ్ళు ఉంటే ఆ ఇల్లు రెండు ఇల్లు అమ్మేసేయి, ఆ పొలం అమ్మని అప్పుడప్పుడు అంటూ ఉంటుంది. లేదంటే మా గుంటూరు బజార్ అంటూ ఉంటుంది. నేను సెర్చ్ చేయడానికి అవి చేస్తా ఉంటే ఏదైనా గబక్కన వచ్చి కోపం ఒక దెబ్బ కొట్టాను అనుకో, అది మనసులో పెట్టుకొని తర్వాత నేను మర్చిపోయిన తర్వాత చేస్తుంది. అక్కడ జరిగితే చెప్తా సార్, అది ఆయన మనస్తత్వం ఎంత. ఇప్పుడు ఒక మాట అన్నాను అనుకో, అదే ఒక మాట అన్నాను అనుకో, అది 2 రోజుల దాకా గుర్తు పెట్టుకునే ఉంటుంది. నేను ఆద మనసు నిద్రపోతాను చూసావా, అప్పుడు ఏదైనా చేసేస్తాను, చేసి వెళ్ళిపోతుంది. చాలాసార్లు చేస్తాను సార్. ఇక ఎన్ని అయ్యే వెనకాల ట్యూబ్లైట్తో కూడా కూర్చుంది.